Bigg Boss season 9లో ఇప్పటి వరకు 2 లవ్ ట్రాక్లు నడిచాయి. అందులో ఒకటి డీమన్ పవన్, రీతు చౌదరి, అయితే మరొకటి తనుజా Kalyan. అయితే Tanuja Kalyan ట్రాక్ మాత్రం అసలు ఉందా లేదా అన్నట్టుగా నడిచింది. ఎందుకంటే Kalyan Tanuja పైన ఇంట్రెస్ట్ చూపించాడు, చూపిస్తున్నాడు కూడా. కానీ తనుజ మాత్రం తనతో ఫ్రెండ్షిప్ గానే ఉంటుంది. బిగ్ బాస్ టైటిల్ ఫేవరెట్స్ అయిన ఇద్దరి మధ్య ఇంత బాండింగ్ ఉండడం బహుశా ఇదే మొదటిసారి అయి ఉంటుంది. ఎందుకంటే టైటిల్ రేస్ లో ఉన్న టాప్ 2 మధ్య ఎప్పుడూ పోటీ ప్రతీకారం గట్టిగానే ఉంటాయి. అయితే ఈ సీజన్ లో మాత్రం టైటిల్ రేస్ లో ఉన్న టాప్ 2 అయిన Tanuja Kalyan మధ్య మాత్రం అలాంటిదేం లేదు. పైగా ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా అయ్యారు. దీంతో వాళ్ళ ఫ్యాన్స్ కూడా తిట్టుకోవడానికి లేకుండా పోయింది. అయితే తనుజ విషయంలో తన ఇష్టాన్ని, లవ్ ని Kalyan చూపిస్తూనే ఉన్నాడు. అలానే చాలాసార్లు చెప్పాడు కూడా. కానీ తనుజ వైపు నుంచి మాత్రం ఒక చిన్న స్మైల్ లేదా టాపిక్ కట్ చేయడం లాంటిది జరిగేది. ఇక తాజాగా ఇదే విషయాన్ని Kalyan మరోసారి బయటపెట్టాడు. బిగ్ బాస్ జర్నీ గురించి మీ మాటలు చెప్పండి అంటూ ప్రతి ఒక్కరిని బిగ్ బాస్ అడిగాడు. దీంతో టాప్ 5గా ఉన్న తనుజ, Kalyan, ఇమాన్యుయల్, డీమన్, సంజన తమ జర్నీ గురించి ఎమోషనల్ గా చెప్పారు. ఈ సమయంలో Kalyan Tanuja గురించి ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాడు. నీతో ఉన్నది స్నేహం కాదు, అంతకుమించి మనతో పాటు ఆలోచించి అవతలి వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించి అర్థం చేసుకునే మనిషి తనుజ. ఈ మనిషితో లైఫ్ లాంగ్ ఇలాగే ఉండాలనుకుంటున్నాను. ఈ బాండ్ ఇలాగే ఉంటుంది ఖచ్చితంగా. ఈ ఫ్రెండ్షిప్ ఇలానే ఉండాలనుకుంటున్నాను. ఫ్రెండ్షిప్ ప్యూర్ ఫ్రెండ్షిప్ కాదు, మోర్ దాన్ ఫ్రెండ్షిప్ నీతో అనేది అంటూ Kalyan మనసులో మాట చెప్పాడు.